మాజీ మంత్రి విడుదల రజిని అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మంత్రిగా ఉన్న సమయంలో అక్రమ వసూళ్లకు పాల్పడ్డారంటూ కూటమి హోంమంత్రికి పలువురు ఫిర్యాదులు చేశారు. అందులో పోలీసు అధికారులు కొంతమంది భాగస్వాములుగా ఉన్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి విడుదల రజిని అక్రమ వసూళ్లపైన విజిలెన్స్ ఆధారాలు సేకరించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. విడుదల రజిని రెండు కోట్లు తీసుకున్నట్టు తేల్చిన విజిలెన్స్ అందుకు సహకరించిన వారి పేర్లను వెల్లడించింది. విజిలెన్స్ విచారణలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. రజని రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి చిలకలూరిపేట ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పదిహేడులో జగన్ కేబినెట్లో వైద్యారోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని క్వారీ యజమాని విడుదల రజిని ఐపీఎస్ అధికారి పల్లె జాషువాని బెదిరించి రెండు కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. రెండు కోట్లు విడుదల రజిని, పది లక్షలు జాషువా, మరో పది లక్షలు రజని పిఏ తీసుకున్నట్టు నిర్ధారించారు. వీరందరిపై క్రిమినల్ కేసులు నమోదు చేసింది. మాజీ మంత్రి విడుదల రజిని అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మంత్రిగా ఉన్న సమయంలో అక్రమ వసూళ్లకు పాల్పడ్డారంటూ కూటమి హోంమంత్రికి పలువురు ఫిర్యాదులు చేశారు. అందులో పోలీసు అధికారులు కొంతమంది భాగస్వాములుగా ఉన్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి విడుదల రజిని అక్రమ వసూళ్లపైన విజిలెన్స్ ఆధారాలు సేకరించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. విడుదల రజిని రెండు కోట్లు తీసుకున్నట్టు తేల్చిన విజిలెన్స్ అందుకు సహకరించిన వారి పేర్లను వెల్లడించింది. విజిలెన్స్ విచారణలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. రజని రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి చిలకలూరిపేట ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పదిహేడులో జగన్ కేబినెట్లో వైద్యారోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని క్వారీ యజమాని విడుదల రజిని ఐపీఎస్ అధికారి పల్లె జాషువాని బెదిరించి రెండు కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. రెండు కోట్లు విడుదల రజిని, పది లక్షలు జాషువా, మరో పది లక్షలు రజని పిఏ తీసుకున్నట్టు నిర్ధారించారు. వీరందరిపై క్రిమినల్ కేసులు నమోదు చేసింది.